ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉగ్ర దాడులకి ప్రధాన పాత్ర ఈ కామర్సే పోషిస్తుంది అని ఇప్పుడు FATF అయితే సంచలనమైనటువంటి నిజాలు బయటపెట్టింది. FATF అంటే ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మనీ లాండరింగ్, ఉగ్రవాద కార్యకలాపాల కోసం ఉపయోగించే నిధుల మీద ఇది ఎప్పుడూ కూడా పర్యవేక్షణ చేస్తుంటది. దాని గురించి వివరాలన్నీ కూడా ఇక అన్ని దేశాలకి ఇస్తూ ఉంటది. ఇప్పుడు FATF భారత్లో జరిగినటువంటి ఉగ్రదాడుల వెనక ఈ కామర్స్ ప్రధాన పాత్ర పోషించిందని చెప్తుంది. 2019లో మన CRPF జవాన్ల మీద జరిగినటువంటి దాడికి IED ద్వారా దాడి చేశారు కదా, దాంట్లో 40 మంది చనిపోయారు కదా. దానికి కావాల్సినటువంటి పౌడర్ ఏదైతే ఉందో అల్యూమినియం పౌడరు ఈ కామర్స్ ద్వారానే వీళ్ళు ఆర్డర్ చేసుకున్నట్లుగా చెప్పింది. అంతేకాదు, 2022లో గోరఖ్నాథ్ ఆలయంపై ఐసిస్కి చెందినటువంటి, అంటే ISISకి చెందినటువంటి ఉగ్రవాది అక్కడ ఆలయ సిబ్బందిపై దాడి చేశాడు. దీని వెనక ఇస్లామిక్ స్టేట్ ఆపరేటివ్స్ వీటికి సపోర్ట్ చేశారు. దానివల్ల వాళ్ళకి 6,70,000 రూపాయలు పేపాల్ అనే ఒక యాప్ ద్వారా పంపించాడు. ఆ తర్వాత ఆ యాప్ ఇదేదో తేడాగా ఉంది, ఇది కొంచెం ఏదో అన్అఫీషియల్గా ఇల్లీగల్ పనులు చేస్తుందని ఆ అకౌంట్ని అయితే క్లోజ్ చేసింది. అంటే వాడు పంపించే విధానం చూసి. కానీ చాలా వరకు ఇలాంటివి ఆర్థిక లావాదేవీలు జరిగాయి, కొన్ని వేల కోట్లలో జరిగాయి. అంతేకాకుండా ప్రభుత్వాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. ప్రపంచంలో ఎన్నో దేశాల యొక్క ప్రభుత్వాలు ఈ యొక్క ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తున్నాయి అని చెప్పడమే కాకుండా భారతదేశంలో కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు కూడా వీళ్ళ వెనక ఉన్నారని చెప్పింది. అలాంటి సపోర్టు లేకపోతే ఇలాంటి దాడులు చేయడం కష్టమని కూడా చెప్పడం జరిగింది. అంటే పహల్గాం దాడి వెనక కూడా ఈ ఆన్లైన్ కాకుండా ఇక్కడ రాజకీయ నాయకులు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఏ రాజకీయ నాయకుడు సపోర్ట్ చేయకుండా పహల్గాం దాడి జరగదు. పహల్గాం దాడి అనే కాదు, ఏ ఉగ్రదాడి జరగాలన్నా. ఇప్పుడు హైదరాబాద్లో బాంబు పేలులు జరిగాయి. హైదరాబాద్లో జరిగినటువంటి బాంబు పేలులు కూడా ఎంతో మంది సపోర్ట్ చేయకుండా పోలీసులు ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కావచ్చు, రాజకీయ నాయకుల వ్యవస్థ కావచ్చు, కొంతమంది ఉంటారు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే నయీం అనేవాడు ఒకడు ఉండేవాడు, గ్యాంగ్స్టర్. ఆ నయీం అనేవాడు గనక ఎవడు సపోర్ట్ చేయకపోతే ఆడెప్పుడో చచ్చేవాడు. సో వాడికి అనేక మంది సపోర్ట్ చేయడం వల్ల, రాజకీయ నాయకులు, పోలీసులు వీళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల చాలా రోజులు వాడు పరిపాలించగలిగాడు. వాడి యొక్క ఇల్లీగల్ పనుల్ని సక్సెస్ఫుల్గా సాధించగలిగాడు. ఎంతో మందిని కిడ్నాప్ చేశాడు, ఎంతో మందిని నరకం చూపించి మరీ చంపాడు. ఇలాంటి వాడి గురించి బయటికి తెలిస్తే ఇక రాజకీయ నాయకుల యొక్క భవిష్యత్తు బయటపడుతుందని, వారి యొక్క బండారం బయటపడుతుందని వాడిని వెంటనే చంపడం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే. అందులో కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళ పరువు పోతుందని వెంటనే వాడిని చంపించేశారు. ఈ వాస్తవాలు ఇవన్నీ. ఏ దాడి వెనక వేరే వాడు ఎవడు లేకపోతే, లేదా ఎవరైనా ప్రభుత్వంలో ఎవరైనా లేకపోతే ఏదీ జరగదు. నేను పోలీస్ వ్యవస్థ మొత్తాన్ని నేను తప్పు పట్టడం లేదు, అలాగే రాజకీయ నాయకులందరినీ తప్పు పట్టడం లేదు. కానీ రాజకీయ నాయకుల్లో ఉన్నారు, సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. అలాగే పోలీస్ వ్యవస్థలో కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. తప్పక చేయొచ్చు, లేకపోతే తప్పించుకోవడానికి చేయొచ్చు, లేకపోతే డబ్బు కోసం చేయొచ్చు, దేనికోసమైనా సరే ఎవడు సపోర్ట్ చేయకుండా ఇంత ఇదైతే చేయరు.